నమస్తే, నా పేరు పంజాల జైహింద్ గౌడ్, సర్దార్ పాపన్న ఫిల్మ్ హీరో. గత మూడు నాలుగు రోజుల నుంచి నరేంద్ర మోడీ మీద నా నోటి నుండి కొన్ని అనరాని మాటలు వచ్చినాయని చెప్పేసి కొంతమంది మార్ఫింగ్ చేసి వాళ్ళు వీడియోలు సృష్టించి నన్ను బద్నాం చేయడానికి కొన్ని చేస్తున్నారు. కాబట్టి సరే, అది ఎప్పుడో నాలుగైదు ఏళ్ల కింద జరిగినటువంటి అది వీడియో, నేను అలాంటి మాటలు అనలేదు. నరేంద్ర మోడీ చేసినటువంటి మంచి పనులకు మేము సపోర్టే చేస్తున్నాము. కానీ కొంతమంది దుష్ట శక్తులు దాన్ని మార్ఫింగ్ చేసి ఆ విధంగా చేసిరు కాబట్టి అలాంటి మాటలు ఏవైనా నిజంగా నేను అనలేదు కాబట్టి అలాంటి మాటలు వచ్చినట్టయితే నేను దాన్ని వెనక్కి తీసుకుంటున్నా. నరేంద్ర మోడీ అభిమానులం మేమంతా, ఆయన చాలా గొప్ప నాయకుడు. మాకు ఒకటే ఏంటంటే బీసీలకు చట్టసభలలో అసెంబ్లీ పార్లమెంట్లో రిజర్వేషన్ కావాలని చెప్పేసి మాకు పోరాటం ఉన్నది కాబట్టి ఎస్సీ ఎస్టీ మహిళలకు కూడా సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మా కోరిక కాబట్టి అది నరేంద్ర మోడీ తోటి అవుతుంది. ఆయన మూడోసారి ప్రధానమంత్రి అయ్యిండు కాబట్టి మరి త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా తీసేసిండు. మరి ముస్లింస్లకు ఏదో ఉంటుంది త్రిబుల్ తలాక్ కూడా తీసేసిండు కాబట్టి మరి ఇలా తొంభై లక్షల ఎకరాలు ఏదైతే వక్ఫ్ బోర్డు భూమిని కూడా చట్టం ద్వారా తీసుకొచ్చి అది ఫేక్ కాబట్టి అది కూడా తీసుకొస్తుంది కాబట్టి ఆయన హయాంలో చట్టసభలలో బీసీలకు రిజర్వేషన్ అవుతుందని ఒక నమ్మకం మీద ఉన్నాము.
త్రిబుల్ త్రిబుల్ తలా.
మా దగ్గర అట్లాంటి ఏదన్నా కొంతమంది సృష్టించిన అయినా సరే మేము దాన్ని వెనక్కి తీసుకుంటున్నాము. జై నరేంద్ర మోడీ, జై సర్దార్ పాపన్న, జై పంజాల జై బాబు.